పల్లెలో బస్సు సౌకర్యం కల్పిస్తూ ప్రజల్లో చిరునవ్వులు నింపిన ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. ఆత్మకూర్ నుండి అమరచింత, నాగల్ కడ్మూర్, నాగిరెడ్డిపల్లి, యాంకి మరియు నర్వ మీదుగా రాయికోడ్ వెళ్లే బస్సును పచ్చజెండా ఊపి ప్రారంభించిన మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి. ఎన్నికలలో ఇచ్చిన హామీ ప్రకారం పైచదువులకు వెళ్లే విద్యార్థులకు ఇబ్బంది లేకుండా సమయానికి బస్సు ఏర్పాటు చేసి, బస్సులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజలు పడే కష్టాలను తప్పించినందుకు ఆ గ్రామాల ప్రజలు, విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు.
చలో. అన్న నమస్తే, పెద్ద నమస్కారం.
సరేనా?
చూడు మొక్కతావా? చలో.
మన ఊరు మీద కూడా రావాలి.
బస్ రావాలి, బస్ రావాలంటే బస్సే నడుపుకుంటూ తెచ్చారు.
ఎంత? 2 కిలోమీటర్లా, 3 కిలోమీటర్లా?
ఓకే, చాలా సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో నాగిరెడ్డిపల్లి కానీ, యాంకే కానీ, నర్వ మండలంలో కానీ, మిగతా గ్రామాలలో ఈ స్కూల్ పిల్లలకు ఖచ్చితంగా బస్సు ఏర్పాటు చేయాలని చెప్పేసి అడగడం జరిగింది. గత కొన్నేళ్లుగా ఈ ఇబ్బంది ఉండే. మనం ఈ ప్రాంతంలో ఎలక్షన్ సమయం కానీ, ఆ తర్వాత కానీ ఎప్పుడు వచ్చినా కూడా వీళ్ళు ప్రధానంగా అడిగింది బస్సు విషయం. బస్సు ఒక్కటే కాకుండా నాగిరెడ్డిపల్లిలో అయితే ఈ ఉంద్యాల రోడ్డు కానీ, లిఫ్ట్ కానీ ఖచ్చితంగా చేయాలి మా ఊరికి అని చెప్పి అడగడం జరిగింది. ఖచ్చితంగా ఒకటి ఒకటిగా పూర్తి స్థాయిలో ప్రతి పని కూడా చేసుకుంటూ పోతా ఉన్నాం. ప్రజలు ఎంచుకున్న ప్రభుత్వం, ప్రజలు ఎంచుకున్న ఎమ్మెల్యే, ప్రజల ద్వారా ప్రజల కోసం ప్రజాసేవకే ఎన్నుకున్నబడిన నాయకుడిగా వాళ్ళ సేవ చేయడమే నా అదృష్టంగా భావిస్తూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బస్సు అయితే తీరిపోయింది. నాగడి మన ఉంద్యాల రోడ్డు కానివ్వండి, లిఫ్ట్ ఇరిగేషన్ కానివ్వండి, ఇవి కూడా పూర్తి స్థాయిలో ఖచ్చితంగా చేస్తామని మాట ఇస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ గ్రామాల అభివృద్ధికి, గ్రామాల సమస్యల పట్ల కొద్దిగా అవగాహన ఉన్న వ్యక్తిగా ప్రతి సమస్యను కూడా దగ్గర నుంచి పరిష్కారం చేసే విధంగా ముందుకు పోతా ఉన్నాం. ఈ వసతిని అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.